Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఒకటే ఉందా ఇది? జత లేదా? ఎన్ని పళ్ళు ఉంది? 4 పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది? ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ పోతుందంట. ఎంత రేటు ఇది? 1,10,000 చెప్తున్నారు, 1,10,000. యా ఊరు మనది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? రాముడు. నెంబర్ ఉందా? 74163720 మళ్ళీ 01. ఎవరికైనా అవసరం అయితే అడిగిరు ఎవరైనా మళ్ళీ దీన్ని? ఎంత అడిగిరు? 75 అడిగినరు. మీరే ఆడుకున్నారు? 80 పైన అయితే ఇస్తారట. ఫ్రెండ్స్, నచ్చితే అయినా కాంటాక్ట్ చేయొచ్చు.